హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. ఈరోజైతే తోటకూరతో పుల్లకూర చేయబోతున్నాం. పచ్చికారం వేసి పుల్లకూర అండి. నోటికి పుల్ల పుల్లగా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయాల్సిందే అండి. అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇది చపాతీలోకి పూరీలోకి అస్సలు బాగుండదండి. అన్నంలోనే తినాలి ఈ రెసిపీ మాత్రం. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఒక హాఫ్ కేజీ తోటకూర తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా ఇలా తరిగి పెట్టుకున్నాను. కాడలు కూడా లేతవన్నీ వేసేసానండి. లేత కాడలతో పాటు తీసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు, తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు కొంచెము కచ్చపచ్చగా దంపుకోవాలి. ఈ దీంతోనే కర్రీకి టేస్ట్ వస్తుంది. తప్పకుండా పచ్చిమిర్చి వేసి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి దంపేటప్పుడు ఎప్పుడు కానీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే చేదెక్కుతుంది. కాబట్టి సాల్ట్ వేసి దంపుకోవాలండి. ఇలా కచ్చపచ్చగా దంపేసి ఒక చిన్న ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా అయితే సరిపోతుంది. పూర్తిగా మెత్తగా మాత్రం ఉండొద్దు, అందుకని మిక్సీలో మాత్రం పట్టకండి, ఇలా రోట్లో వేసి దంపుకోవాలండి. ఇది పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక కడాయి తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేస్తున్నానండి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆకుకూరలో నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి మూడు టీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, తర్వాత ఎండుమిర్చి ఇవి వేసేసి లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేసానండి. చక్కగా ఉల్లిపాయలు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ మాడొద్దండి, లైట్గా ఇలా అయితే సరిపోతుంది. కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దంపి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం ఇందులో వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి కారం కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ముందుగా మనం ఉప్పు వేసాం కాబట్టి చక్కగా వేగిపోతుంది. తాలింపు కూడా ఇలా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువ రంగు మారేంత వరకు మాత్రం వేంపొద్దండి. ఇప్పుడు కాస్త పసుపు వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసాను. ఆకుకూరల్లో కొంతమందికి పసుపు ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు స్కిప్ చేయండి. వెల్లుల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు చక్కగా ఇంగువ వేసుకోండి. ఇప్పుడు ఆకు మనం సగం మాత్రమే ఇందులో వేసుకోవాలి, పూర్తిగా వేయొద్దండి. సగం వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. చింతపండు నారలు అన్నీ తీసేసి శుభ్రంగా కడిగి వేసుకోవాలండి.
చింతపండు వేసిన తర్వాత ఇలా పైనుండి మళ్ళీ ఆకు వేయాలి. ఇలా వేయడం వల్ల చింతపండు పూర్తిగా మెత్తగా మగ్గిపోతుంది, అప్పుడే పూర్తిగా కర్రీలో కలిసిపోతుందండి. ఇలా అంతా వేసి మూత పెట్టి చక్కగా మగ్గించాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టి మగ్గించాలండి. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే హైలో పెట్టొద్దు, ఎందుకంటే మాడిపోతుంది, అస్సలు ఆకు ఉడకదండి. కాబట్టి సిమ్లో పెట్టి చక్కగా ఉడికించుకోవాలి పూర్తిగా ఉడికేంత వరకు. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించేద్దామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూద్దామండి, పూర్తిగా ఉడికిపోయింది, నీరంతా ఇనికిపోయిందండి. చూసారా అసలు ఎంత బాగా ఉడికిందంటే చాలా సాఫ్ట్గా ఉడికింది. ఇలా పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మొత్తం అంతా రుద్దేసుకోవాలి. సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది, ఆకులు ఆకులుగా రెమ్మలుగా ఉంటే అస్సలు బాగుండదు. నేనైతే ఇలా చేస్తాను, ఆకుకూరని మెత్తగా ఉంటేనే నచ్చుతుంది. ఇలా పప్పు గుత్తితో మెత్తగా అయ్యేంత వరకు రుద్దేసుకోవాలండి. కొందరికి ఆకుకూర ఆకులు ఆకులుగా ఉంటే నచ్చుతుంది, అలా ఇష్టం ఉన్న వాళ్ళు రుద్దేయకపోయినా పర్లేదండి. మీకు ఎలా నచ్చితే అలా ఉంచేసుకోండి. చక్కగా ఇలా రుద్దిన తర్వాత కొంచెం హైలో పెట్టి ఫ్రై చేయాలి. కడాయి నుండి ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా, పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయింది. కడాయి నుండి సపరేట్ అవుతుంది. ఇలా అయ్యే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. దీనికి కాంబినేషన్గా పచ్చి పులుసు కానీ రసం కానీ చేసుకొని ఈ ఫ్రై కర్రీ తింటే అద్భుతంగా ఉంటుందండి. తోటకూర పుల్లగూర ఇది పాతకాలపు వంట, చాలా చాలా పాతకాలపుదండి. మాకైతే మా అమ్మమ్మ, మా నానమ్మ, తర్వాత మా అమ్మ ఈ పద్ధతిలో చేసేవాళ్ళు. ఆ జ్ఞాపకాలు గుర్తు చేసుకొని ఈ రెసిపీ మీకు పరిచయం చేస్తున్నా అండి. అప్పుడు టమాటా వేసి ఆకుకూరలు వండేవాళ్ళు కాదు, ఎక్కువ ఇలా పుల్లకూర చేసేవాళ్ళండి. చాలా రుచిగా ఉంటది. తప్పకుండా మీరు ట్రై చేయండి. వేడన్నంలో తింటే అమోఘంగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. హ్యాపీ కుకింగ్ అండి.